మీడియా మిత్రులకు ఉద్యమాభినందనలు. తెలంగాణ అంటే దోసుకునేటోనికి దోసుకున్నంత, ఎత్తుకపోయేటోనికి ఎత్తుకపోయినంత. వాస్తవానికి తెలంగాణలో జరిగినటువంటి పోరాటాలు అది భూమి కోసమే. మహత్తరమైనటువంటి తెలంగాణ సాయుధ పోరాటం భూమి కోసమే జరిగింది. మలిదశ తెలంగాణ ఉద్యమం కూడా ఎజెండాని భూమి సమస్యనే ముందుకు తీసుకొచ్చింది. అదే భూమిని నమ్ముకొని బతుకుతున్నటువంటి పేదలు వీళ్ళంతా ఒక ఎకరం నుంచి ఇరవై ఎకరాలు ఉన్నోళ్ళు ఉన్నారు. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు కింద నిర్వాసితులు వీళ్ళంతా దాదాపు ఇరవై ఐదు గ్రామాల ప్రజలు, రెండు వేల ఐదు వందల కుటుంబాలు. ఇది ఓం శ్రీ సాయిరామ్ ఫైనాన్స్ కంపెనీ బాధితులు వీళ్ళంతా. ఇంతకుముందు దీన్ని ఈ వీళ్ళకి అండగా నిలబడి మొదటి నుంచి కూడా ఉన్నటువంటి తమ్ముడు అనేక విషయాలు మేము ముందుంచిండ్రు. ఇప్పుడు అధ్యక్షత వహిస్తున్నటువంటి వాళ్ళు కూడా మీకు చెప్పిండ్రు. అయితే ఫైనాన్స్ కంపెనీలు గతంలో కూడా ఎంతమందిని ఎన్నిసార్లు ముంచేసి వాళ్ళు ఎత్తేసి ఎక్కడికో వెళ్ళిపోయినా అసలు అక్కడ ఉన్నటువంటి లోకల్గా ఉన్నటువంటి పోలీసులు కానీ, లోకల్గా ఉన్నటువంటి అధికారులు కానీ, లోకల్గా ఉన్నటువంటి లేదంటే ప్రభుత్వం కానీ ఎవ్వరు కూడా దానికి సంబంధించినటువంటి వాటిపైన చర్యలు తీసుకున్నటువంటి దాఖలాలు ఎక్కడ కూడా లేవు గతంలో కూడా. అట్లనే ఇప్పుడు ఈ ఫైనాన్స్ కంపెనీ కూడా విచిత్రం ఏమిటంటే వీళ్లకు డబ్బులు వస్తున్నాయని తెలిసినటువంటి ఒక సంవత్సరం ముందుగా, అంటే ఇది మూడు సంవత్సరాల క్రితం జరిగినటువంటి ఇన్సిడెంట్. మూడు సంవత్సరాలకు కంటే ముందు వీళ్ళకు డబ్బులు వస్తున్నాయి, దీని కింద ఈ భూములన్నీ పోతున్నాయి, ఈ ప్రభుత్వం తీసుకుంటుంది, తీసుకున్నటువంటి వాటికి ఏదో కంటి తుడుపు చర్యగా రెండు లక్షలు, మూడు లక్షలు, ఐదు లక్షలు వాళ్ళ చేతులు పెట్టి దులిపేసుకొని వాస్తవానికి ముప్పై లక్షల నుంచి నలభై లక్షలు ధర పలుకుతున్నటువంటి ఎకరాకి ఆ భూములన్నీ కూడా. అట్లాంటి భూములని అప్పనంగా వీళ్ళు తీసుకోవటమే కాకుండా ఆ ఆ వచ్చినటువంటి డబ్బుల్ని వీళ్ళు కాపాడుకోలేరు కాబట్టి మేము మీకు రెట్టింపు డబ్బులు ఇస్తామని చెప్పేసి ఆ ఫైనాన్స్, దొంగ ఫైనాన్స్ కంపెనీ ఇదంతా. అంటే ఒక్క సంవత్సరం ముందు ఈ డబ్బుల కోసమే ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి ఈ ప్రాంత వాసులని వీళ్ళ అమాయకత్వాన్ని ఆసరా చేసుకొని ఈ డబ్బుల్ని కొట్టేయడానికి సృష్టించబడినటువంటిదే ఓం శ్రీ సాయి ఫైనాన్స్ కంపెనీ. అది వాళ్ళు చెప్తున్నటువంటి విషయాలు ఇవన్నీ కూడా. ఇంతకుముందు రాగానే ఆ మాట్లాడుతున్నప్పుడు ఇంతకుముందు మాట్లాడినటువంటి చెల్లె ఆత్మహత్య తప్ప మాకు వేరేది లేదు, ఇంకా ఇది మేమేం నేరం చేసినాము అంటే మేము నమ్ముకున్నటువంటి భూముల్ని ఈ ప్రాజెక్ట్ కింద వీళ్ళు తీసుకోవడం తప్పైతే అది ఒక తప్పు, తీసుకున్న వాటికి సరైనటువంటి నష్టపరిహారం చెల్లించకపోవడం ఇంకో తప్పు, పైగా ఈ దొంగ ఫైనాన్స్ కంపెనీలకు మీరంతా కూడా పర్మిషన్లు ఇవ్వడం ఇంకో తప్పు.
ఆ ఫైనాన్స్ కంపెనీల ద్వారా మోసపోయినటువంటి మమ్మల్ని తిట్టడం అనేటువంటిది ఇంకో తప్పు. అసలు దొంగల్ని పట్టుకునేటువంటి చాతగానితనానికి ఎవరు దీన్ని బాధ్యత వహించాలి? ప్రభుత్వం బాధ్యత వహించాలి, అక్కడ ఉన్నటువంటి లోకల్ పోలీసులు బాధ్యత వహించాలి, లోకల్ ప్రజాప్రతినిధులు బాధ్యత వహించాలి, అధికారులు బాధ్యత వహించాలి. దీనికి సంబంధించినటువంటి వీళ్ళకి న్యాయం ఎక్కడ జరగాలి? ఎక్కడో ఒక చోట అప్పు అంటే బ్యాంకు రుణానికి సంబంధించినటువంటి విషయంలో వాళ్ళ తలాముంతలన్నీ కూడా అన్ని కూడా తీసేసి బయట పడేసేటువంటి ఇప్పుడున్నటువంటి బ్యాంకులు కానీ అక్కడ ఉన్నటువంటి అధికారులు కానీ ఇంత పెద్ద మోసం జరిగితే ఎక్కడున్నారు మీరంతా కూడా? అసలు ఏం చేస్తున్నారు? వీళ్ళకి న్యాయం జరగడానికి ఆమె చెప్పింది ఆమె భాషలోనే, అసలు బండబూతులు తిడుతూ మమ్మల్ని కొడుతూ ఇవాళ మాకు ప్రాణహాని ఉంది వాళ్ళ నుంచి, పోలీసులు మాత్రం వాళ్ళు అబ్స్కాండింగ్ లో ఉన్నారని చెప్తున్నారు. అబ్స్కాండింగ్ లో ఉంటే పట్టుకోలేరా? మీరున్నది ఎందుకు మరి? వాళ్ళని పట్టుకోవడానికి కాదా? ప్రజలకు రక్షణ కాదా? ఇంత అన్యాయం జరుగుతుంటే ఇన్ని రెండు వేల ఐదు వందల కుటుంబాలు రోడ్డున పడితే మరి మీరు ఏం చేస్తున్నారు? ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వం అంతే చేసింది, ఈనాడు ఉన్నటువంటి ప్రభుత్వం కూడా పట్టించుకోనటువంటి పరిస్థితిలో అసలు మాకు ఇదేమీ పట్టలేదు అని అంటే ఎంత అన్యాయం అండి ఇది. ఎవరికి చెప్పుకోవాలి మరి? వాళ్ళంతా కూడా ఓట్లు వేయించుకున్నప్పుడు వీళ్ళ చేత ఓట్లు వేయించుకోలేదా మీరు? ఈ ఓటు బ్యాంకుతో మీరు అధికారాల్లోకి రాలేదా? గత ప్రభుత్వమైనా ఏ ప్రభుత్వమైనా గత ప్రభుత్వంలో మొదలైనటువంటి తతంగం ఇదంతా కూడా ఈ ప్రభుత్వంలో మొదలైనటువంటిది కాదు. ఆ ప్రభుత్వం నుంచి మొదలై ఈ ప్రభుత్వం దాకా కూడా వీళ్ళకి న్యాయం జరగలేదు. విషయం ఏమిటంటే భాక్రానంగల్ ప్రాజెక్టు నుంచి మొదలుకొని ఇప్పుడు ఏ ప్రాజెక్టులోనైనా నిర్వాసితులకు ఎక్కడ కూడా న్యాయం జరగలేదు. ఇది వీళ్లకు జరిగినటువంటి చాలా సీరియస్ సమస్య. నూట ఐదు మంది చనిపోయింది ఇందులో. వాళ్ళ ప్రాణాలకు విలువ లేదా? అంటే ఎక్కడో ఏదో ఎవరి పెళ్లిలో జరిగితే దాన్ని మొత్తం రెండు రోజులు మూడు రోజులు వరుస పెట్టి చూపిస్తుంటారు మీడియాలో. మరి వీళ్ళకి జరిగినటువంటి ఇంత అన్యాయం జరిగితే, ఇన్ని కుటుంబాలు రోడ్డున పడితే ఎందుకు మీడియాలో పెద్ద ఎత్తున రాలేకపోయింది? మూడు సంవత్సరాల క్రితం, మూడు సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటిది ఇదంతా కూడా. అందుకోసం మిత్రులారా, ఇది వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులకు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఒక ప్రజా కళాకారిణిగా, ప్రజా ఉద్యమకారిణిగా నేను అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ఇది వాళ్ళ వాళ్ళ భూములున్నా వాళ్ళకి ఇవ్వండి, లేదు ఫైనాన్స్ కంపెనీ ద్వారా జరిగినటువంటి నష్టాన్నైనా వాళ్లకు చెందేలా చేయండి అనేటువంటి ప్రభుత్వానికి, అట్నే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా మీరంతా కూడా సిద్ధంగా ఉండాలని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాను. ఇంతవరకే కాదు, ఇంకా చాలా మంది రావాలి వీళ్ళ కండగా. తెలంగాణ సమాజం అంతా వీళ్ళ కండగా నిలబడాల్సినటువంటి అవసరం ఉన్నది. ఒక గొప్ప విషయం ఏంటంటే ప్రభుత్వానికి ఆర్మీలో చేరడానికి సైన్యం కావాలి. ఆ సైనికులు అక్కడ యుద్ధంలో చనిపోతే ఆ కుటుంబాల గురించి పట్టించుకోరు.
ఇతను ఆయన కొడుకును ఈ దేశ భద్రత కోసం, ఈ దేశం కోసం, దేశాన్ని రక్షించాలి, నా దేశం కాపాడుకోవాలని సైన్యంలోకి ఆయన కొడుకును పంపించేసి ఆ యుద్ధంలో చనిపోయిండు. ఆయన చనిపోయినటువంటి కుటుంబం పట్ల ఏమాత్రం బాధ్యత ఉన్నది వాళ్ళు ఉన్నటువంటి ప్రభుత్వాలకి? ముగ్గురు ఆడపిల్లలకు పెళ్లిళ్ళు చేయాల్సినటువంటి తండ్రి పిచ్చిగా తిరుగుతున్నాడు, డబ్బులన్నీ కూడా అక్కడ పెట్టేసి. అంటే ఏం కావాలి ఈ కుటుంబాలన్నీ? ఒక్కరా ఇద్దరా? ఇంతమంది ఇంతమంది ఆడబిడ్డలు అంటారు కదా మీరు, తెలంగాణ అంటేనే బతుకమ్మ కదా, బతుకమ్మ అంటే ఆడబిడ్డ కదా, మరి ఇంత ఇంతమంది ఆడబిడ్డల ఉసురు ముడితే మీరు ఏమైపోతారు అనేటువంటిది ఒక్కసారి మీరు గమనంలో ఉంచుకోవాలి. అందుకనే ప్రభుత్వం ఆలోచించాలి. ఇవాళ ఉన్నటువంటి అధికారులను, పోలీస్ అధికారులను కానీ అక్కడ ఉన్నటువంటి మిగతా అధికారులను కానీ మీరంతా కూడా వాళ్ళందరిపైన చర్యలు తీసుకోవాల్సిందిగా ప్రభుత్వానికి మనం అందరం కూడా విజ్ఞప్తి చేద్దాం. ఈ అట్లనే ఒకవేళ దీ ఈ మీడియా ద్వారా ఏం రెస్పాన్స్ వస్తుందో చూసి తగు మనం కార్యక్రమాన్ని రూపొందించుకొని ముందుకు సాగుదామని, అట్లాంటి కార్యక్రమంలో మీ వెంట ఒక మీకు అక్కగానో మీకు చెల్లెగానో తప్పకుండా మీ వెంట నేను ఉంటానని తెలియజేస్తున్నాను. ఉంటాను
లేకుంటే
అక్క.
నీవు మాకు అక్క మాట అమ్మలా కానీ ఖచ్చితంగా మనం పోరాటం చేయాలి.
ఓకే
మేమైతే చచ్చిపోతాము ముసలోళ్ళు. మన అమ్మలు అమ్మాయిలు, మన అమ్మలు వాళ్ళు లేదు మనం లేము.
ఓకే అక్క. ఏడు.